హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama & Revathi Daily Diaries. అయితే నేను bobbatlu అయితే చేస్తున్నానండి. ఒక మంచి స్వీట్ అనొచ్చు. నేనైతే bobbatlu అయితే చేస్తున్నాను. bobbatlu చాలా బాగుంటాయండి, అందరూ కూడా ఇష్టపడతారు. ఈ బొబ్బట్లకైతే నేను ఒక గ్లాస్ అయితే పచ్చి శనగపప్పు తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను. కుక్కర్లో వేసి గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకొని నేను స్టవ్ అంటించి స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు నేనైతే ఉంచుకున్నానండి. 3 విజిల్స్కి కూడా చక్కగా చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయింది, పప్పు అంతా ఉడికింది. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు పప్పు వేసాం కదా, అదే గ్లాస్తో బెల్లం కూడా వేసేసుకొని బాగా స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి బాగా కలుపుతూ దగ్గరికి అవ్వే వరకు ఉంచాను. ఒక ప్లేట్కి అయితే నేను కొంచెం నెయ్యి అయితే రాసేసుకొని ఆ ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకున్నాను. ఈలోగా నేనైతే మైదాపిండి అయితే తీసుకున్నాను. నేను ఒక అర కేజీ మైదాపిండి తీసుకొని, ఇది మైదాపిండి అయితేనే బాగుంటుందండి బొబ్బట్లకి, అందుకని నేనైతే మైదాపిండి తీసుకున్నాను. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి పర్వాలేదండి, రోజు మనం తింటే ప్రాబ్లం. కానీ అయితే ఒక అర కేజీ మైదాపిండి తీసుకొని ఇలాగ దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఇలాగా పిండి అయితే నేనైతే చపాతీ పిండిలాగా ముద్దలా కలిపేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే ఆ పిండి ముద్దను తీసుకొని కొంచెం చపాతీలాగా ఒత్తుకొని దానికి ఒక అరిటాకు మీద అయినా సరే, ఒక కవర్ మీద అయినా సరే నెయ్యి రాసేసి దానిపైన ఇది కొంచెం ఒత్తుకొని ఈ పిండి ముద్దని దీంట్లో పూర్ణం మనలా చేసేసుకొని పూర్ణాలు చేసుకుంటారు కదండి, అలాగా ఈ పూర్ణాన్ని తీసుకొని చపాతీ పిండి మధ్యలో పెట్టేసుకొని చుట్టూ కవర్ చేసేసుకొని మళ్ళీ చపాతీలాగా ఒత్తుకోవాలండి. చేత్తో ఇలా నెమ్మదిగా ఒత్తుకొని మనం bobbatlu ఇలాగా ఒక బొబ్బట్లాగా ఒత్తేసుకొని స్టవ్ అంటించి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయిలో నెయ్యి అయితే వేసుకున్నాను. ఆ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత bobbattu చేసుకున్నాను కదండి, బొబ్బట్టుని తీసుకొని ప్యాన్ మీద అయితే వేసి కాల్చేసుకున్నానండి. ఇలాగా చూసారు కదా, అటు ఇటు రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఎంత అంటే అంత చాలా టేస్ట్గా ఉంటుంది bobbattu. నెయ్యే వేసుకొని నేతిలోనే ఎక్కువ కాల్చుకోవాలండి, ఆయిల్ కూడా వేసుకోకుండా. నేను చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మా పాపకైతే బాగా నచ్చేసింది కూడా. మీరు కూడా ఇలా ట్రై చేసి అప్పుడప్పుడు పిల్లలకైతే మీరు పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.